నంద్యాల జిల్లా srisailam దేవస్థానం నిర్వహిస్తున్న వైద్యశాలకు అంబులెన్స్ను విరాళంగా అందజేశారు. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన ఈ అంబులెన్స్ విలువ 50 లక్షల రూపాయలు ఉంటుందని దాతలు తెలియజేశారు. ఈ అంబులెన్స్ను కామినేని ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శశిధర్ ఆలయ ఈవో పెద్దిరాజుకు సమర్పించారు. కాగా ఈ సమర్పణ కార్యక్రమం సందర్భంగా గంగాధర మండపం వద్ద ఆలయ సంప్రదాయాన్ని అనుసరించి అంబులెన్స్కు వాహన పూజ నిర్వహించి విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెద్దిరాజు మాట్లాడుతూ దేవస్థానం వైద్యశాల ద్వారా స్థానికులకు మరియు యాత్రికులకు మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. దేవస్థానం వైద్యశాలలో అత్యవసర సేవలు అందించి అవసరం మేరకు మెరుగైన చికిత్సల కొరకు రోగులను ఇతర ప్రాంతాలకు తరలించేందుకు అత్యాధునిక వైద్య సదుపాయాలు కూడిన ఈ అంబులెన్సు ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. దాతలను అభినందించారు.